ఇప్పుడు నా నా పొలమే ఉంది, నా పక్క ఉండే పొలం నా పేరు మీదకి వచ్చేసింది. ఓ రెండు ఎకరాల చిల్లరే నా పేరు మీదకి వచ్చేసింది ఆల్రెడీ. ఆరు ఎకరాలు నా పేరు మీదకి వచ్చింది. నేను రిజిస్టర్ చేసేయచ్చు. అసలు అడంగులు ఎక్కేసినాయి, ఆరు వారం ఉంది, నేను వెళ్ళి రిజిస్టర్ చేయొచ్చు, చేసేయచ్చు నేను.
మీ పేరు మీద చేంజ్ చేసుకోవచ్చు. ఈ రోజున రెవెన్యూ సదస్సులు అంటూ పెడుతూ ప్రతి అధికారి మీ ముందుకు వచ్చి ఈ రోజున మీ సమస్యలు తెలుసుకోవడం ఎలా ఉంది సార్?
ఇక్కడ వస్తున్నారు అధికారులు, అర్జీలు తీసుకుంటున్నారండి, అర్జీలు తీసుకుంటున్నారు, సరి చేస్తానని చూస్తున్నారు.
ఇంత అవకతవకలు ప్రతి గ్రామంలో ఈ ఈ తరహా అవకతవకలు పెట్టుకుని నేను గొప్ప ప్రభుత్వం పరిపాలన చేశాను, నాకు సన్మానాలు చేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం
అదంతా తప్పండి. ఆయన అంతా ఇదంతా డూబండి, అసలు ఈ సర్వేనే డూబు. అసలు మాకు ఈ సర్వే వద్దండి, మళ్ళా
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ హయాంలో జరిగిన సర్వే వద్దు, ఆ సర్వేలో అసలు నిజాయితీగా జరగల.
అసలు మాకు వద్దు, మాకు ధరలా మాకు కొత్త సర్వే కావాల్సిందే, మళ్ళీ రీసర్వే పెట్టాల్సిందే. ఒక ఊళ్ళో ఒకటి ఐదారు తప్పులతో సరిపోయింది.
అవును.
ఒక మా గ్రామం మొత్తం తప్పులే, ఉప్పులూరు గ్రామం. దాన్ని రీసర్వే పెడితేనే సెట్ అవుతుంది.